హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. బాగున్నారా? శుభోదయం. ఇప్పుడు కంటెంట్ ఏంటంటే, మ్, చిన్న చితగా యూట్యూబర్స్ అండ్ వాళ్ళు ఇంప్రెస్ చేయగల వాళ్ళందరినీ ఆన్లైన్ బెట్టింగ్ ఆడుతున్నారని చెప్పి, ఆన్లైన్ బెట్టింగ్ ప్రమోషన్ చేస్తున్నారని చెప్పి కేసులు పెట్టి, ఆ పెట్టి ఆ కేసులు పెట్టి మొత్తం మీద వాళ్ళని భయపెట్టి ప్రమోషన్స్ని అయితే ఆపించారు. ఓకే, ప్ర- ఒక దే ఒక దేశానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఒక క్రికెట్ టీం ఒక దేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారంటే నూట నలభై కోట్ల మందికి వాళ్ళు ఇన్స్పైర్ ఆ క్రికెట్ టీం అనేది ఇప్పుడున్న భారతదేశంలో. ఉం? అటువంటి క్రికెట్ జట్టు ఎవరు స్పాన్సర్ చేస్తున్నారయ్యా? ఎవరో డ్రీమ్ లెవెనా? అదొక క్రికెట్ బెట్టింగ్ యాప్. అంటే మన దేశ ఆ, యువతకి ఏం మెసేజ్ ఇద్దామని? ఇప్పటికే జనాలు అప్పులు పాలైపోయి ఈ ఆన్లైన్ యాప్లు ఈ గేమ్లు ఆడి సర్వనాశనం అయిపోతుంటే మన క్రికెట్ టీమిండియా మాత్రం డ్రీమ్ లెవెన్ అనే యాప్, ఓ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తుంది వాళ్ళని. ఉం? ఏ అంటే ఏమంటారు దాన్ని, అదే ప్రమోట్ చేస్తూ వాళ్ళ యాప్ని ప్రమోట్ చేసుకుంటుంది. ఉం? అంతకుముందు మనకి సహారా అని ఉండేది, సహారా ఇండియా. వాళ్ళు మన మన వాళ్ళ బాధ్యత తీసుకుని వాళ్ళు ప్రమోట్ చేసేవారు మన ఇండియాని. ఉం? ఇవాళ అంతగా దిగజారిపోయిందా మన మన టీమిండియా? అంతగా దిగజారిపోయిందా అంటే ఒక ఒక బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చే ఒక టీషర్ట్, పైగా మన ఆడుతున్నప్పుడు వేసుకునే టీషర్ట్ మీద ఉంటుంది డ్రీమ్ లెవెన్ అని. ఉం? అసలు ఇప్పుడు దక్షిణ ఇప్పుడు ఇంగ్లాండ్ ఆడుతుంది. ఇంగ్లాండ్ జట్టు ప్రజెంట్ ఇవాళ నిన్న టెస్ట్ మ్యాచ్ స్టార్ట్ అయింది. వాళ్ళ టీషర్ట్ మీద టొయోటా, అంటే అది ఒక కార్ల కంపెనీ, అంటే వాళ్ళ దేశానికి చెందిన ఆ కార్ల కంపెనీ కూడా వాళ్ళ టీంని ప్రమోట్ చేసుకుంటున్నాడు. అలాగే వాళ్ళ కార్ల ప్లేయర్ని కూడా ప్రమోట్ చేసుకుంటున్నాడు. అది ఇప్పుడు ఈ డ్రీమ్ లెవెన్ అనేది ఏంటి? ప్రజలతో చెలగాటమాడే యాప్. ఓ మీరు అన్- అనొచ్చు ముప్పై రూపాయలు నలభై రూపాయలే కదంటారు. ఆ ముప్పై నలభై ఎంత అవుతుందో తెలుసానా? ఒక సామాన్య మానవుడికి నెల కంటిన్యూగా ఐపీఎల్ నెల రోజులు ఆడితే, కంటిన్యూగా నెల రోజులు ఆడితే ఇరవై వేల నుంచి ముప్పై వేల రూపాయలు అవుతుందన్న, తెలుసా మీకు?
జై శ్రీరామ్.
ఎందుకంటే యువత యువతనే మనం మీరే పెడదా పెడుతుంటే ఎలాగా? నా డిమాండ్ ఏంటంటే ఆ జెర్సీని తీసేసి ఇంకా ఎవరైనా స్పాన్సర్లు ఎవరైనా ఉంటే మన ఇండియా తరపు నుంచి వాళ్ళని స్పాన్సర్ చేయమని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏ డ్రీమ్ లెవెన్ తప్ప ఇంకేమీ లేవా మన ఇండియాలో? ఉం? అసలు ఈ విషయాన్ని ఎలా మరి బీసీసీఐ ఎలా అంగీకరించిందో అయితే నాకు అర్థం కావట్లేదు. ఒకసారి దాని మీద దృష్టి పెట్టాలి. ఈ వీడియోని వైరల్ చేయండి.